హాయ్ అండి, welcome to my channel Lathaallinone.
Audio Jungle.
తణుకులో కార్తికేయ డ్రై ఫ్రూట్స్ shop మీద అయితే వీడియో చేశాను. ఇక్కడైతే all type of dry fruits ఇంకా బెస్ట్ క్వాలిటీతో అయితే ఇస్తున్నారు. ఇక్కడైతే హనీ, మిల్క్ మైట్స్, ఇంకా సాసెస్, వెనిగర్, మసాలా ఐటమ్స్, ఇంకా బిర్యానీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అని డ్రై నట్స్ పౌడర్ కూడా దొరుకుతున్నాయి. అలాగే హోమ్ మేడ్ పికిల్స్ అయితే వీళ్ళ స్పెషల్ అండి. అలాగే చాలా రకాల పొడులు అయితే అమ్ముతున్నారు. ఇక్కడైతే మిల్లెట్స్ నూడిల్స్ అయితే దొరుకుతున్నాయి. ఇవైతే గోధుమ పిండితో తయారవుతాయి. అన్ని రకాల ఓట్స్ కూడా ఉన్నాయండి. పిల్లలు ఇష్టంగా తినే అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. డ్రై ఫ్రూట్స్ గిఫ్ట్స్ ప్యాకెట్స్ అయితే మనకి ఏం కావాలో అవైతే రెడీ చేసి ఇస్తారు. చాక్లెట్స్ ఇంకా క్యాండీస్ అయితే చాలా రకాలైతే ఇక్కడ దొరుకుతున్నాయి. మకానా, అలాగే అన్ని రకాల వడియాలు, అప్పడాలు కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. ఈ కార్తికేయ డ్రై ఫ్రూట్ షాప్లో అయితే అన్ని రకాల కాఫీ పొడులు ఇంకా గ్రీన్ టీ పొడి ప్యాకెట్స్ అయితే చాలా ఉన్నాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే నువ్వుండలు, వేరుశనగ ఉండలు, కాజు పట్టి, బాదం పట్టీలు, ఇంకా ఆల్ డ్రై ఫ్రూట్స్ మిక్స్డ్ పట్టీలు కూడా అయితే ఉన్నాయి. ఇంకా డేట్స్ అయితే చాలా రకాలే అవైలబుల్గా ఉన్నాయండి. హెల్త్ బెనిఫిట్స్ బాగా ఉండే చిరుధాన్యాలు, కొర్రలు, సజ్జలు ఇలాంటివి అయితే చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే బ్యూటీ థింగ్స్ కూడా కొన్ని ఉన్నాయి. రోజ్ వాటర్, హెయిర్కి కూడా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి. హెర్బల్ ఇంగ్రీడియంట్స్ ఫర్ హెయిర్ గ్రోత్కి. కార్తికేయ డ్రై ఫ్రూట్ షాప్స్ అయితే తణుకులో అయితే రెండు అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటి వచ్చేసి తణుకు వెంకటేశ్వర థియేటర్ దగ్గర ఆపోజిట్లో ఉంది. ఇంకొక షాప్ వచ్చి తణుకులో రిలయన్స్ పక్క స్ట్రీట్లో అయితే ఉంది. ఇది కార్తికేయ డ్రై ఫ్రూట్స్ సెకండ్ బ్రాంచ్ అండి. ఈ షాప్లో అయితే బాదం పౌడర్ ఇంకా పిస్తా పౌడర్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే చిట్టి ముత్యాల రైస్ కూడా ఉంది. ఇంకా మామిడి తాండ్ర, అలాగే తాటి తాండ్ర కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే రేగువడియాలు కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఇక్కడ టేస్ట్ చేశాను. రేగు వడియాలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా స్పైసీగా కూడా ఉన్నాయి. వాటి టేస్ట్ అయితే నాకు బాగా నచ్చేసాయి. తణుకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ షాప్ని విజిట్ చేయండి. వీటిలో ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గానే ఉన్నాయి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you all.